Sensational hero Vijay Deverakonda తదుపరి సినిమా లైగర్ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. మరోవైపు సమంత హీరోయిన్ గా Vijay Deverakonda ఖుషి అనే సినిమాతో కూడా బిజీగా ఉన్నారు. మరోవైపు మళ్లీ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో జనగణమన అనే కొత్త ప్రాజెక్టుని కూడా అనౌన్స్ చేశారు విజయ్. ఇక Vijay Deverakonda Sukumar తో ఓ సినిమా చేయాలని, ఆ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో రామ్ పేజ్ అవుతుందని అప్పట్లో సోషల్ మీడియాలో కొన్ని కామెంట్లు కూడా వినిపించాయి. పైగా ఆ దర్శకుడితో విజయ్ ఫోటో కూడా బయటికి రావడంతో ఈ వార్తలు మరింత ఊపందుకున్నాయి. కానీ సుకుమార్ ప్లానింగ్ చూస్తూ ఉంటే విజయ్ దేవరకొండతో అసలు సుకుమార్ ప్రాజెక్టు ఉంటుందా లేదా అని సందేహాలు కూడా వస్తున్నాయి. సినిమా కోసం పూర్తి స్క్రిప్ట్ అయితే ఇంకా పూర్తి కాలేదు. కేవలం ఒక లైన్ ని అనుకుని దాన్ని విజయ్ దేవరకొండకు చెప్పారట. విజయ్ కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. మరోవైపు సుకుమార్ రామ్ చరణ్ తో కూడా మరొక సినిమా పూర్తి చేయాల్సిందే. ప్రస్తుతం అల్లు అర్జున్ హీరోగా పుష్ప రెండో భాగమైన పుష్ప the rule సినిమాని త్వరలోనే మొదలు పెట్టాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూసుకుంటే పుష్ప టూ విడుదలవడానికి రెండు వేల ఇరవై నాలుగు అవుతుందని కొందరు చెప్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత సుకుమార్ రామ్ చరణ్ తో సినిమా చేస్తారా లేక విజయ్ దేవరకొండని లైన్లో పెడతారా అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.